ఇంటి ముందు ఈ వస్తువు పెడితే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి వస్తుంది వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం చాలా ముఖ్యమైనది అదృష్టం తలుపు తట్టాలన్నా ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించాలన్నా మీ ఇంటి ద్వారం ఎలా ఉందనేదే నిర్ణయిస్తుంది వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మం వద్ద ఏమి ఉంచకూడదు ఏమి ఉంచాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు ఇంటి ప్రధాన ద్వారం సంతోషానికి ముఖద్వారంగా పరిగణిస్తారు ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి దేవతలు ప్రధాన ద్వారం ద్వారానే ఇంట్లోకి ప్రవేశిస్తారు ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలశం ఏర్పాటు చేసుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఆ ఇంట్లో శ్రేయస్సు వస్తుంది అలాగే ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు పురాణాల ప్రకారం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తి కలశంలో ఉంటుంది రాగి లేదా ఇత్తడి చెంబును పసుపు కుంకుమలతో అలంకరించి అందులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమ గంధం పచ్చకర్పూరం ఒక రూపాయి బిళ్ళ పువ్వులు వేసి ప్రధాన ద్వారానికి కుడివైపున ఉంచాలి చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీరు అనుకోకుండా చీపురుని కాళ్ళతో తన్నవచ్చు లేదా తొక్కవచ్చు కాబట్టి చీపురును ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు అంతేకాకుండా డోర్కి ఎప్పుడు మామిడాకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరదని పండితులు చెబుతున్నమాట ద్వారానికి మామిడాకులు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది ఇంటి ప్రధాన ద్వారానికి పూలదండను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి అయితే ద్వారానికి ఎండిన పువ్వులతో కూడిన దండను తప్పనిసరిగా తొలగించాలని పండితులు చెబుతున్నారు మీ ఇంటి ప్రవేశ ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును గీయండి ఇది అదృష్టం శ్రేయస్సును తెస్తుంది స్వస్తిక్ గుర్తు స్వస్థతను కలగజేస్తుంది వ్యాధులు దుఃఖాలను తగ్గిస్తుంది సకల విజ్ఞానము తొలగించే అధిపతి గణనాథుడు మన ఇంట్లో ఏదైనా పూజా కార్యక్రమానికి ముందు వినాయకుడు పూజ చేస్తాం ఇంట్లో సంతోషం ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి ప్రధాన ద్వారం పైన కళ్ళ దృష్టి గణపతి చిత్రాన్ని ఉంచండి ఇలా ఉంచడం వల్ల మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలదు అలాగే ఆ విఘ్నేశ్వరుడు ఎల్ల వేళలా మీ ఇంటిని కాపాడుతాడు ఇంటి ద్వారం పక్కన తులసి మొక్క పెంచితే చాలా మంచిది తులసి మొక్క ఇంట్లోకి ఆనందాన్ని శాంతిని తెస్తుంది ఈ మొక్క ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది తులసి ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది కుటుంబం ఆర్థిక స్థితి మెరుగుపడడానికి తులసి మొక్క తప్పకుండా ఇంట్లో పెంచుకోవాలి వాస్తు శాస్త్రం ప్రకారం తులసి మొక్క సంపద శ్రేయస్సుకు చిహ్నం ఇంటి ముందు ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకుంటే మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది ఇంటి ముందు గుమ్మడకాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని పండితులు చెబుతున్నారు మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్న గుమ్మడకాయ లాక్కుంటుందని దానికి ఆ శక్తి ఉందని శాస్త్రాల్లో చెప్పబడింది ఇంటి ముందు గుమ్మడకాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుందని నరదృష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల ఆ ఇంట్లో సంపద పెరుగుతుంది ప్రధాన ద్వారం పైన పంచముఖ హనుమాన్ చిత్రాన్ని ఉంచవచ్చు పంచముఖ హనుమంతుడు పటం ఎంతో మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్టం మొక్క అంటారు ఇంటి ముందు కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది దీంతో ఆ ఇంట్లో ఆనందం శాంతి శ్రేయస్సు కలుగుతాయి చాలామంది ప్రవేశ ద్వారం వద్ద గడప ముందర చెప్పులు ఉంచడం చేస్తారు ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వాస్తుపరంగా దోషాన్ని కలిగిస్తుంది ప్రధాన ద్వారం వద్ద బూట్లు చెప్పులు చిందర వందరగా పడి ఉండడం వల్ల ఆ ఇంట్లో ఎల్లప్పుడూ తగాదాలు గొడవలు జరుగుతాయి కాబట్టి షూర్యాక్ను ఇంటికి ఒక పక్కన ఏర్పరచుకోవాలి చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తారు వాస్తవానికి అలా చేయకూడదు ఎందుకంటే పసుపు కుంకుమను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది సంపదకు చిహ్నమైన దేవత లక్ష్మీదేవిని ముగ్గు ద్వారా ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా నిరోధిస్తాయి ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక జత ఏనుగుల విగ్రహాలు తొండం ఎత్తినట్లుగా ఉంచితే ఆ కుటుంబానికి ఆనందం అదృష్టాన్ని తెస్తాయి ఇంటి ప్రధాన ద్వారంపై కిటికీని నిర్మించడం ద్వారా ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది అలాగే ఆ ఇంట్లో ఆనందం శాంతి చేకూరుతుంది మెయిన్ డోర్ నుండి మాత్రమే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఏదైనా అడ్డంకి ఉంటే వాస్తు ప్రకారం అది సమస్యను సృష్టించవచ్చని పండితులు చెబుతున్నారు మీ ఇంటి ద్వారానికి ఎదురుగా ఏదైనా చెట్టు ఉంటే అది అశుభ సంకేతం ఇంటి అలంకరణ కోసం చాలామంది ఇంటి ప్రధాన ద్వారం మీద తీగ మొక్కలు పెంచుతారు కానీ ఇది వాస్తుపరంగా దోషం ఇంటి ఆవరణలో మొక్కలు చెట్లు ఉండాలి ద్వారానికి ఎదురుగా కాకుండా ద్వారానికి ఇరుపక్కల ఉంటే అది సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది వాస్తు శాస్త్రంలో పటిక చాలా పవిత్రమైనది కాబట్టి పటిక సానుకూల శక్తిని పెంచుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు శుభ్రమైన ఎర్రటి గుడ్డలో పటికను కట్టి ఇంటి గుమ్మానికి వేలాడిదీయడం వల్ల వాస్తు దోషాలు నరదృష్టి తొలగిపోతాయని వాస్తు శాస్త్రం చెబుతుంది ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ తీగలు లేదా స్తంభాలు ఉండకూడదు ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడు చెత్త వేయకూడదు అలా చేస్తే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అంతేకాదు ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది దీంతో ఆ ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని పండితులు చెబుతున్నారు వాస్తు దోషాలు ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే చెక్కతో తయారు చేసిన ప్రవేశ ద్వారాన్ని మాత్రమే అమర్చుకోవాలి లోహపు ద్వారాలు పెట్టుకోవడం అంత మంచిది కాదు సూర్యాస్తమయం అవగానే ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపాలను వెలిగించడం ఆ ఇంటికి చాలా శుభప్రదం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి